I P L two thousand twenty five సీజన్లో ఎలిమినేటర్ మ్యాచ్లో జీటీ ఎలిమినేట్ అయిపోయింది. అయితే దీనికి కారణం హార్దిక్ పాండ్యా మాస్టర్ ప్లాన్ అంటున్నారు. I P L two thousand twenty five eliminator match Mumbai Indians Gujarat Titans మధ్య జరిగింది. ఈ ఉత్కంఠమైన మ్యాచ్లో ముంబై ఇరవై పరుగుల తేడాతో క్వాలిఫైర్లో చోటు సంపాదించింది. అదే సమయంలో Gujarat Titans I P L two thousand twenty five ప్రయాణం ఓటమితో ముగిసింది. ఒకానొక దశలో గుజరాత్ టైటన్స్ జట్టు మ్యాచ్ పట్టు కలిగి ఉన్నట్లు అనిపించింది. సాయి సుదర్శన్, వాషింగ్టన్ వీళ్ళిద్దరు మ్యాచ్ గెలిపించడానికి చాలా ప్రయత్నం చేశారు. కానీ హార్దిక్ పాండ్యా మాస్టర్ ప్లాన్ వల్ల మ్యాచ్ మొత్తం వన్ సైడ్ అయిపోయింది. ఈ సీజన్లో ముంబై ఇండియన్స్ బౌలింగ్ అద్భుతంగా ఉంది. Jasprit Bumrah, Trent Boult, Mitchell Starc వంటి బలమైన బౌలర్లు ఉన్నారు. చాలామంది కెప్టెన్లు ఒక మ్యాచ్లో ఐదు బౌలర్లను ఉపయోగించడం తరచుగా కనిపిస్తుంది. వారిలో ఎవరు బౌలింగ్ బాగా లేనప్పుడు కెప్టెన్ ఆరో బౌలర్ను కూడా ఉపయోగిస్తాడు. కానీ ఈ మ్యాచ్లో హార్దిక్ పాండ్యా ఏడుగురు బౌలర్ను ఉపయోగించాడు. ట్రెంట్ బౌల్ట్ మ్యాచ్లో చాలా పరుగులు సమర్పించుకున్నాడని, బోల్ట్ నాలుగు ఓవర్లో ఫిఫ్టీ సిక్స్ రన్స్, రెండు వికెట్లు తీసుకున్నాడు. దీంతో పాటు ముంబై జట్టుకు ప్రధాన ఫాస్ట్ బౌలర్ అయిన రిచల్ట్ కూడా ఎక్కువగా పరుగులు ఇచ్చాడు. అయితే సాయి సుదర్శన్ వంటి కీలక వికెట్ కూడా తీసుకున్నారు. అనంతరం హార్దిక్ పాండ్యా అశ్విన్ కుమార్ను ఇంపాక్ట్ ప్లేయర్గా దింపాడు. అతను అద్భుతంగా బౌలింగ్ చేయడం ద్వారా గుజరాత్ బ్యాటర్లపై ఒత్తిడి పెంచాడు. Ashwin Kumar three point three ఓవర్లో ట్వంటీ ఎయిట్ రన్స్ మాత్రమే ఇచ్చి ఒక వికెట్ తీసుకున్నాడు. దీంతో పాటు సమన్దీప్ ఒక ఓవర్, మిచెల్ స్టార్క్ ఒక ఓవర్, హార్దిక్ పాండ్యా మూడు ఓవర్లు, జస్ప్రీత్ బుమ్రా నాలుగు ఓవర్లు వేశారు. ఈ మ్యాచ్లో బుమ్రా, బోల్ట్ మాత్రమే నాలుగు ఓవర్లు పూర్తిగా వేయగలిగారు. బుమ్రా నాలుగు ఓవర్లు ట్వంటీ సెవెన్ రన్స్ మాత్రమే ఇచ్చారు, ఒక వికెట్ తీశారు. ముంబై ఇండియన్స్ జట్టు గుజరాత్ టైటన్స్ జట్టుకు రెండు వందల ఇరవై తొమ్మిది రన్స్ను లక్ష్యాన్ని నిర్దేశించి లక్ష్య ఛేదనలో గుజరాత్ జట్టు రెండు వందల ఎనిమిదికే పరుగులకు మాత్రమే చేయగలిగింది. గుజరాత్ టైటన్స్ తరపున బ్యాటింగ్ చేస్తున్న సాయి సుదర్శన్ అత్యధిక రన్లు ఎనభై రన్లు చేశాడు నలభై తొమ్మిది బాలాల్లో. వాషింగ్టన్ సుందర్ నలభై ఎనిమిది రన్లు కీలక మ్యాచ్ ఇన్నింగ్స్ ఆడారు. వీళ్ళిద్దరు మాత్రమే మ్యాచ్ గెలిపించడానికి ప్రయత్నించారు. గిల్ కూడా ఉంటే ఒకవేళ గుజరాత్ గెలిచి ఉండేదేమో. గిల్కు నాటవడం వల్లనే మ్యాచ్ ముంబై గెలిచిందని ఇప్పుడు అందరూ అనుకునేది కూడా అదే. ఈ సీజన్లో అసలు ముంబై ఫస్ట్ ఫస్ట్ మ్యాచ్ గత ఫస్ట్ నుండి ఓడిపోడుకుంటూనే వచ్చింది, తర్వాతనే ఫామ్లోకి వచ్చింది. ఈ ముంబై ఎప్పటికైనా తెలిసిందే, దీన్ని ఎప్పటికీ నమ్మరాదు. ఇప్పుడు ఇది ఫైనల్కి వెళ్ళిందంటే ఆర్సీబీని కూడా ఎక్కడ ముంచుతుందనే భయం అందరిలో కలిగే ఉంటుంది ఆల్రెడీ. ఇప్పుడు ఈ పంజాబ్తో ఆడిన తర్వాత ఈ పంజాబ్తో గెలుపుతుందో లేదో చూడాలి.